Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా సుమతిని తీసుకొని శివకృష్ణ, లలిత ఇంకా ఇద్దరు సీత వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా మహాలక్ష్మి, గిరి, అర్చన, జనార్దన్ అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. ఇంకా విద్యాదేవిని చూసి ఇంకా మహాలక్ష్మి మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని నా ఇంటికి వచ్చావు అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు శివకృష్ణ, మీరు అనుకున్నట్టు తను విద్యాదేవి కాదు, నా తోడబుట్టిన నా చెల్లి సుమతి అని చెప్పగానే ఇంకా మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా శివకృష్ణ, మీరు తాళి కట్టిన మీ భార్య సుమతి రామ్ ప్రీతిల తల్లి అని చెప్తూ ఉంటే ఇంకా మాట విని ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. సీత ఇంకా అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది. మరి ఇదంతా కళ నిజమా అని తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.